Hi everybody, team marriage స్వాగతం. విజయవాడకి 4 పనుల మీద వెళ్తా వెళ్తా మార్గం మధ్యలో నాకు ఈ చర్చ్ కనిపించింది. ఇది 1 town 10th platform railway station పక్కనే ఉంటుంది. దీని పేరు సెయింట్ పీటర్స్ కెథడ్రల్ అనమాట. ఈ చర్చ్ లాము జయరాజు గారు ఉన్నప్పుడు మొదలేశారు. కానీ మధ్యలో వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యి మచిలీపట్నం ఎక్కడికో దీన్ని వేరే వాళ్ళు పూర్తి చేసినట్టున్నారు. నాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. లాము జయరాజు గారు ఎవరంటే స్వయాన మా పెదనాన్న గారు. నా గురించి కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలంటే CSIకి చెందిన మా అమ్మ తరపు వాళ్ళ నుంచి CSIకి చెందిన మా అమ్మమ్మ CSIలో ప్యారిష్ డయోసిస్ కౌన్సిల్ మెంబర్ అయితే, మా నాన్న వాళ్ళ తరపు నుంచి మా నాన్న వాళ్ళ నాన్నగారే కానీ RCM చర్చిలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ కొడుకు లాము జయరాజు గారు మా పెదనాన్న, నాకు పెదనాన్న అవుతారు. ఆయన ఫాదర్ గారు చర్చిలో, RCM చర్చిలో ఫాదర్ గారు అనమాట. ఇద్దరు లినియేజ్ నేను. నా పేరు ఆశీష్ జయకర్. చర్చిలో నాకు పెట్టిన పేరు ఏంటంటే, ఒక దైవజనుడు పెట్టిన పేరు యాకోబు, ఇంకా బాప్తిజం ఇచ్చిన తర్వాత చర్చిలో పెట్టిన పేరు ఇజ్రాయెల్. ఇది విజయవాడ RTO office. ఇక్కడ 2+4 డ్రైవింగ్ లైసెన్స్ కోసం లాస్ట్ టైం ఒకసారి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వేరే పని మీద ఇంకోసారి వచ్చాను. గటు నుంచి అటు ఇంటికి వచ్చేసే దారిలో kondapalli వైపు వెళ్ళే దారిలో మార్గం మధ్యలో ఒక అన్న కనిపించి లిఫ్ట్ అడిగాడు. సర్లే అని ఎక్కించుకున్నాను. ఎక్కడ దాకా అంటే కేతనకొండ అన్నాడు. నేను ఎక్కడ దాకా కాదు, IBM circle వరకు వెళ్తానని చెప్పా. సర్లే ఖాళీగానే ఉన్నా కదా ఎటు అని ఇంకా కేతనకొండ గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్ దాకా వెళ్ళి ఇంకా అన్న దించేశాను అనమాట. ఇవాళ వాక్య ధ్యానం ఏంటంటే, దైవజనులు చెప్పిన దాని ప్రకారం, దేవుని లేఖనం ప్రకారం మన దేవుడైన యెహోవా మన రాకపోకలు ఏందో మనకు తోడే ఉంటాడు అన్నట్లు. ఇంకా మనం దానికి మన ప్రయత్నం మనం చేయాలి. మనం ఏం చేయాలంటే హెల్మెట్ ధరించాలి, ఇంకా బ్రేక్ లెవర్స్ చూసుకోవాలి, బ్రేక్లు సరిగ్గా పడుతున్నాయో లేదో చూసుకోవాలంట, ఇంకా ఇంజిన్ ఆయిల్ లేదో సరిగ్గా ఉందో లేదో లెవెల్ చెక్ చేసుకోవాలి. అంటే పద్దాకలా అవసరం లేదు, రెగ్యులర్ మెయింటెనెన్స్లో ఇవన్నీ కవర్ చేసుకోవాలి. అసలు చెప్పాలంటే బండి కొన్నప్పుడు ఫ్రీగా వచ్చిన హెల్మెట్ వాడిందే కానీ సపరేట్గా కొని వాడిన పరిస్థితి లేదు. కాకపోతే నేను మీకు చెప్పే ముందు నేను ఫాలో అయ్యి మీకు చెప్తే మంచిది కదా అని చెప్పా. ఇంతలో ఒక టాపిక్ గుర్తుకొచ్చింది ఏంటంటే 4 గురించి.
బ్రదర్ ఏమని చెప్పానంటే, మనం పలికిన తర్వాత మాట అనేది విలువని సంతరించుకుంటుందంట. అంటే మ్యాక్సిమం అది మనం పలికిన తర్వాత ఫాలో అవ్వడం అని పలక్క ముందు ఫాలో అయ్యి ఉండటం మంచిది.
This is Yakob with Yesanna signing off. Subscribe చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబ్.
పర్లేదు, ఎలా అని చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, పక్కన చేయండి.